హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కచేరు ముందడ పుట్టిండ్రు. కచేరు కాడ యొక్క రాజు బేటికొచ్చి అయ్యా రాజా అని ఎప్పుడు ఆ దండం పెడుతున్నారో ఇద్దరు ముసలల్ల చూసిండు లోకాల శంకరుడు. ఆగో అటువంటి మరి రాజు అయినా సిరిదొండ మహారాజు ఇద్దరు ముసలోళ్ళ కళ్ళతోనే చూసి మీకు ఏమి కావాలనయ్యా, ఏమి ఆశించి ఏమి కోరి వచ్చిండ్రయ్యా, ఆగో ఏం కావాలో కోరుకుంటే కోరింది మీ చేతులు పెడతానంగా, అయ్యా మాకు ఏది అవసరం లేదు, ఆగో మా కొడుకాలు కుష్టాదున్నది, మా భర్తకు ఎడమకాలు మండున్నది, ఆగో అందుకొరకే మరి నీ ఇంటికి ఒక పూట భోజనం కొరకు మేము వస్తున్నాము, ఒక్క పూట భోజనం పెడతావా అని అడిగిండ్రు. ఆ సంగమయ్యో అన్న మాట తప్ప ఓడు, అబద్ధం ఆడవోడు. మరి ఆ సిరిదొండ మహారాజు శరణయ్య ఒక్క పూట ఏం కర్మ, మీరు సచ్చరాక మా ఇంటి కాడ ఉన్నా సచ్చరాక మీకు అన్నం పెట్టి మీరు మరణం అయిపోయిన తర్వాత అవతల వారెత్తారు అన్నాడు సిరిదొండ మహారాజు. ఇద్దరు ఆ సంగమైన అమ్మవారు అటువంటి ఆయన భారం తోలుకొని లోగిల్లా అబేటికి తమరానే వచ్చేనా, లోగిల్లా అబేటికి రాజుదేరా వచ్చేనా, భవనాల వేడికి వచ్చిండు ఓబామ శుక్రమామ దేవి. ఆగో ఇవాళ సంగమయ్య మన ఇంటికి వచ్చిండు, ఒక్క పూట భోజనం అడిగింది కాబట్టి నాలుగు గుర్రలు నవగాయ పచ్చలతోని ఆగో అన్నం ఎప్పుడు పెట్టు అన్నాడు.
అయ్యో
అమ్మవారు శుక్రమాంబ దేవి నా తండ్రి తండ్రిలో ఉన్నాడు, ఆగో తాత తాతోలే ఉన్నాడా అని అప్పటిదప్పుడు నవగాయ పిండి వంటలతోని వంట శాఖలు తయారు చేసి ఆ జంగమయ్యకును ఆ జంగమమ్మకు అన్నం ఎప్పుడు పెట్టారో అప్పుడు ఆ అన్నం తినంగా ఏమన్నాడు ఆ లోకాల శంకరుడు మారు వేషం లోపల అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది, నీ ఇంట్లో మేము అన్నం తినాలని అంటే మాకు ముదవుతోని మూడు కోరికలు కోరుకుంటాము, మూడు కోరికలు తీస్తానా అని శాస్త్రం లోపల హస్తమేస్తే అన్నం తింటానా అని ఎప్పుడన్నదో మూడేందమ్మా 36 కోరికలు కోరుకోమ్మా అని ఆ సిరిదొండ మహారాజు ఎప్పుడన్నాడో, కొడక మొదటి కోరిక కోరుకుంటున్నా, ఆగో నా భర్తకు మరి కుడికాలు కుష్టాది ఎడమకాలు మంటున్నది, ఈపు లోపల గూనున్నది, గూని మీద రాసపుండున్నది, నా భర్తకు రోగం పోవాలని అంటే తిరుపతికి పోయిన అయ్యలు తిరిగి వచ్చిండ్రు, కాశీకి పోయిన అయ్యలు కదిలి వచ్చిండ్రు. లోకాల శంకరుడు జంగం రూపం మీద వచ్చి ముక్కాన మూడు కోరికలు ఎప్పుడు కోరుకున్నాడో మొదటి కోరిక లోపల మరి ఆ యొక్క నా భర్త మరి రోగం పోవాలని అంటే ఆగ ఒక్క గలడైన తెల్లసెరకు జాడ చెప్పు అన్నారు. ఓ రామ రామ, గనలేని తెలసరుకు పట్టుకొచ్చి దాని ఔషధం తయారు చేసి ఆగో నా భర్తకు పోసినట్టయితే రోగం పోతుందని తెత్తవా అని ఎప్పుడు చెప్పాను. సరణయ్యా తప్పకుండా ఇప్పుడే మీకు తగినట్టు ఆ యొక్క మరి తెలసరుకు జాడల్లో పోతానా అని భార్య బేటికి వచ్చిండు. బామా చిన్నదాన ఇద్దరు ముసలోళ్ళు పైలవా అని రాజు గుర్ర వేసుకొని స్వయంగా నేనే పోయి ఆ మందు పట్టుకొస్తానా అని ఆ గనలేని తెల్ల సరుకు జాడల్లో బయలుపోతున్నాడు సిరిదొండ మహారాజు. ఎట్లా పోతున్నాడు? ఆడికెళ్ళిగా రాజు నా రామావో నా దేవావో, ఆ రాజు బయలుదేరేనా నా రామావో నా దేవావో, ఆ దొర బయలుదేరేనా నా రామావో నా దేవావో. రాజునే సిరిదొండ మహారాజు అడవి అద్దాల పడివి లోపల వెళ్ళిపోయనా. అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ. తూర్పు తిరుగుతున్నాడు, పడవ తిరుగుతున్నాడు, మరి ఎక్కడ తిరిగినా గాని అడవి లోపల ఆ ఇద్దరు ముసలళ్ళు కోరుకున్న గనలే తెల్ల సెరుకు వాళ్ళకు దొరకబాయనయ్యా. తిరిగి తిరిగి వశకాంతుడాయి అడవి అద్దాన పడవి లోపల కలకల కలకల కంటదాడ పెడుతున్నాడు. మరి గనలే తెల్ల సరుకు నాకు దొరకకపోతే మాట ఇచ్చి వస్తే వాళ్ళ మాట తప్పే కాలం వచ్చనా అని ఇక నా జన్మ ఉండి ఎందుకని కరుణ చూపు మా రామ కళ్యాణ రామ, కోపమా నా పైన నీకు కోదండ రామ,
కరుణరూపమా రామ కళ్యాణ రామ
రామ కృష్ణ పరంధామ,
కోపమాన పైన నీకు కోదండ రామ.
కరుణ చూపు మా రామ కళ్యాణ రామ, కోపమా నా పైన నీకు కోదండ రామ.
కరుణరూపమా రామ కళ్యాణ రామ
రామచంద్రమూర్తి
కోపమాన పైన నీకు కోదండ రామ.
ఆ శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా,
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా,
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
ఆ లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
సాకల నింతకు రామా కళ్యాణ రామా, సీతను అడవికి లోలే కోదండ రామా.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ గోపాల పైన నీకు కోదండ రామ.
వల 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 తేరి నాకు ఈ జన్మ ఎందుకని ఊడాల మర్రికి ఊరు పెట్టుకుంటున్నాడు. ఊడాల మర్రికి ఊరు పెట్టుకుంటే కైలాసము కదులుతా ఉన్నది, కైలాసము కదులుతా ఉన్నది. వైకుంఠం అల్లల్లా అల్లల్లాడవచ్చన నాగాలోకమున నాట్యము ఎత్త ఉన్నది. దండివాడు సంగమయ్య సంగమయ్య గృహమాల్యవందేనా,
ఎవరి సంగమయ్యా గృహమల్లెవందేనా? ఓయే సంగమయ్యా రోకల్లా చూసేనా? అరే నా భక్తుడు చచ్చిపోయిన ఈ కథ ఈడికే సంపూర్ణమవుతుందా అని. ఆమె ఎందరి మహిమలు దొరికినాయి. ఇవలవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరకాయి. పుట్టెంత్రం పెడితే తిరగదు అన్నారు. నారు పోసినోడు నీరు వస్తాడు, నీరు పోసినోడు నారు వస్తాడు, కోటరిచ్చినోడు వాటర్ ఇస్తాడు. స్టప్పు ఎవరినాడే తెచ్చుకోరి కొంచెం అయిన వాళ్ళు మందు వస్తారు కొడుకు కథ బంద్ అయిన వాళ్ళే. ఆ లోకాల శంకరుడు కనుక శివుని ఆజ్ఞ లేని శివ కూడా పుట్టదాట. ఆ భక్తుడు చచ్చిపోయిన ఈ భగవంతుడికి విలువెక్కడదా అని ఆ శంకరుడు కనుకనేమి ఆగో అక్కడ మాయమై ఆగో రాజ్యాన రాజు దగ్గర ఉడుతున్నాడు. ఓ తల్లులారా, ఒక గొల్ల తాత వేషం కట్టుకున్నాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కాట, సక్కిలేని వారికి సర్కారే సక్కు అన్నారు. కొడుక చచ్చిపోతానంటున్నావు, మనుషులకే వస్తుంది కష్టం, మాకులకు రాదు, చెట్లకు రాదు, పుట్టలకు రాదు. ఆ వాటికది చెప్తున్నా, ఇక్కడ ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టి దాచుకోవాలి. నువ్వు ఉరి పెట్టుకొని చచ్చిపోతే కొడుక బాయడు నీళ్ళల్లో చెంబెడు నీళ్ళు తీస్తే ఏమన్నా వెళ్తావురా? నువ్వు ఒక్కనివి చచ్చిపోతే ఊరికేమన్నా వెళ్తావురా? ఆ కట్టవస్తే నాతోని చెప్పుకో బిడ్డ, ఆ చేతనైన పని నేను ఎత్తనన్నాడు ఈ గొల్ల తాత. కట్టం వచ్చిందిరా.
ఆ గొల్ల తాత వేషం లోపల వచ్చి ఆ ఊడాల మర్రికి ఆ ఊడలొక్క దెబ్బ పెట్టంగానే మన చెట్టు మీద తాటిపండు కింద పడ్డాడు, కింద పడ్డాడు రాజు. అయ్యా దిక్కాయి వచ్చినవా, ధీమాయి వస్తేవా, నన్ను ఎందుకు కాపాడినవు, నాకు లేని బాధలున్నాయి, నాకు ఒక్క గనలే తెల్లసరుకు కావాలను అన్నాడు.
ఏయ్ ఏయ్ గనలేని
అన్నప్పుడు కొడుకా అవో గనలేని తెల్ల సరుకు అంటే కాదురా కొడుకో కొడుకా, భూప్రపంచం మీద దొరకనే దొరకదన్నాడు. దొరకపోతే వాళ్ళు ఎట్లా కోరుకుంటారన్నాడు. అప్పుడా నువ్వు చెప్పుతావా లేకపోతే మళ్ళా నా ప్రాణం తీసుకోవాలనా అని ఊడాల మర్రికి మళ్ళా ఎప్పుడు ఉరిపెట్టుకొని పోతున్నాడో ఆ గద గద అనికిండు గవరపడ్డాడు. ఆ గొల్ల తాత వేషం లోపల ఉన్న జంగమయ్యా, కొడుకా నువ్వు చచ్చిపోతా నేను ఉండి ఎందుకురా, సత్యవంతులు అనటోళ్ళు భూప్రపంచం లోపల ఉండాలి, భక్తులకి భగవంతుడాట, భగవంతునికి భక్తులాట.
అన్నడా నా కొడుక ఇక్కడికి దగ్గర ఇక చెప్పుతున్న వినువన్నాడు.
ఆ ఆ
గనలేని తెల్ల చెరుకు అంటే ఏదో కాదు కొడుక, నీరు తుంగ, నీరు తుంగ చూడుండ్రి, నీళ్ళల్లో ఉన్నంత మందం తెల్లగుంటది, అది మీదికి పచ్చగుంటది.
ఆ ఏ ఆ ఆ ఆ
ఆ నీళ్ళల్లో ఉన్న తెల్లగున్న కాడికి ఆగో దాన్ని కడి చేసుకొని తీసుకొని బొమ్మన్నాడు.
ఆ ఆ
ఆ గొల్ల తాతో
ప్రభువా దిక్కాయి వచ్చినవా నాయనా?
రామ
ఆగో ధన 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 చూడు కొడక షెట్ అంగుతుందో అన్నాడు.
ఆ
షెట్ అంగుతున్నదనంగానే సిరిదొండ మహారాజు అటు చూడంగా మత మతాన మాయమా ఎండుకొని అటువంటి ఒక పార్వతమ్మ పక్క లోపల ఎప్పుడు మళ్ళా పుట్టానో శంకరుని సంగతి అక్కడ ఉన్నది.
ఆ ఆ ఆ
ఈ సిరిదొండ మహారాజు గొల్ల తాత ఎటు వాయనా అని అటు ఇటు చూడంగా గొల్ల తాత మాయమైపాయే.
ఆ ఆ
భగవంతా నేను ఎక్కడ పోవాలా అని అడవి అద్దోన పడివి లోపల కాలింగడ మడుగు కాడికొచ్చిండు.
ఆ ఆ
ఆగు ఆ యొక్క మరి కాలింగాల మడుగు లోపల చూడంగానే ఒక నీరు తుంగ కనబడ్డది.
ఆ ఆ
తెల్లగున్న కాడికి దానిగా కోసుకొని ఆగో ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోతానని అటువంటి ఒక సిరిదొండ మహారాజు పుట్టువా యొక్క ఇక్కడికి దగ్గర మళ్ళీ ఇద్దరు ముసలోళ్ళ వేడికి వచ్చిండు.
ఆ ఆ
అయ్యా
ఆ రామ ఆ
అయ్యా నా తల్లి రావు ముసలవ్వ ముసలవ్వ, ఇక మీరు కోరుకున్నట్టు నా తల్లిరా,
ముసలవ్వ, అయ్యో నేను కోరుకున్నట్టు నా తల్లిరా,
నేను గనలేని తెల్ల సరుకు నా తల్లిరా,
అయ్యో కనలేని తెల్ల జరుగు నా తల్లిరా.
మీరు కోరుకున్నట్టు గనలే తెల్ల సరుకు పట్టుకొచ్చిన ఆగో దీన్ని ఔషధం చేసిన తాగుర్రా అని ఎప్పుడా ముసలైన చేతులు పెట్టాను.
ఆ
ఆగో పెట్టేది పెట్టంగానే ఆనాడు దినవంది కనుక అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది,
తాగు.
ఆ
అబ్బా అబ్బా ఇది సంగతి అంతా నా భర్తే చేసిండు, ఆగో ఇది నా భర్తదే మాయ ఉన్నది, వీనికి ఎక్కడ తిరిగినా కానీ భూప్రపంచం మీద నా భర్త ఇక్కడ ఉన్నట్టే ఉన్నాడు, అక్కడ మాయమై ఉన్న ముచ్చట చెప్పిండా అని ఆగో పార్వతమ్మ తెలుసుకొని ముదముతోని మూడు కోరికలు నేను కోరుకున్నా.
ఆ ఆ ఆ ఆ
ఆగో నువ్వు తెచ్చిన ఔషధం కొడుకో కొడుకా, నా భర్తకు ఇది పని ఎత్తలేదు, ఇంకొక కోరిక ఉన్నది.
ఏ ఆ ఆ
ఏం కోరిక?
ఆగో ఏం కోరికో చెప్పు అంటున్నవారా నాకన్న కొడుకా,
ఏం కోరిక?
ఆ రమ
నీ ఏడేళ్ల కొడుకు సత్యవంతుడన్న సంగతి భూపంచ ప్రపంచం మీద అందరూ అనుకుంటున్నారు.
ఆ
నా భర్త రోగము తక్కువ కావన్నంటే నీ కన్న కొడుకును కరకర కరకర గొంతులు కోసి ఆగో అన్ని పెట్టేది ఉంటే ఆగో గప్పుడు నా భర్త రోగము తక్కువ అవుతుందిరా నాకన్న కొడుకా
ఆ ఏ ఆ ఆ ఆ రమ
అనేది
నీ భర్త ఏమో కాళ్ళాగా పట్టాలి, నువ్వే స్వయంగా కత్తి చేత పట్టి కన్న కొడుకని చూడకుండా కరకర గొంతులు కొయ్యాలన్నారు.
ఆ
ఆగో అప్పుడు అమ్మవారు చూసిన శుక్లమాంబదేవి, అమ్మ నాకు లేక లేక ఒక్క కొడుకు, నా కొడుకుని ఎట్టగోత్తున్నా అని బాధపడంగా ఏమన్నారు?
కొయ్యనాను పోతా,
మరి కోత్తనని అంటవా వెళ్ళిపోమ్మంటవా?
కొయ్యనాని పోతా.
అన్నమాట తప్పినాను ఒక్క మాట నువ్వు అంటే అప్పుడు అన్నమాట తప్పేదాన్ని కాదు, అబద్ధం ఆడదాన్ని కాదా అని అమ్మవారు శుక్లమాంబదేవి, కొడుకా నా కొడుకా భక్త శ్రీహాలుడా నిన్నెట్ల కోస్తున్నాని ఏడేడు మేడల్లా కలకల కలకల కంటతాడ పెట్టంగా గప్పుడే బడికి పోయిన కన్న కొడుకు సందడు పుస్తకాలు సంకకేసుకొని ఇంటికి వచ్చిండే అవ్వా. నా కొడుకా అని ఆ కొడుకును చూసుకుంటే బాధపడుతుంటే ఎందుకేడుతున్నవి అమ్మ, నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అన్నది.
అమ్మా ఎందుకు ఎడతానవే, ఎందుకు ఎడతాను? సీతాలు గిత్త కిత్త సీతాలు ఎందుకు ఎడతాను?
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక శ్రీయాలుడా,
కొడుకరార కన్న కొడుక సిరియాలుడా,
నా పాపగారి నోటితోని నా కొడుక
నా బాబగారి నోటితోటి నా కొడుకా,
ఇక నేనెట్ట చెప్పుదురా నా కొడుక.
అయ్యో నేనెట్ట చెప్పుదురా నా కొడుకా,
మన ఇంటికి వచ్చిన ఇద్దరు ముసలోళ్ళు కొడుకో మొదటి కోరిక లోపల గనలేని తెల్ల చెరుకు కోరుకున్నారు. ఆగో రెండవ కోరిక లోపల నీ ప్రాణంబు కోరినారు నా కొడుక.
నీ ప్రాణము కోరినారు నా కొడుకా.
నీ ప్రాణము తీసి ఆగో మరి ఎడమ పక్క అటు వారేసి కుడిక పక్క కైమ కైమ కొట్టి శాఖ పాకాలు వేసి ఆగో కూరండి పెడితే మరి అన్నం లోపల కూర పెట్టుకొని వాళ్ళు తిన్నట్టయితే ఆ ముసలైన రోగం పోతుంది అన్నారు కొడుక.
బుజ్జి ఓ బుజ్జి
ఇక కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, శ్రీహాల రాజా నిన్నెట్లా కొడుకో నేను గొత్తు కొడుక.
నా కొడుకరారా కొడుకా, ఇక కొడుకరారా కొడుకా, సిరియాల రాజా, నిన్నెట్లా కొడుకా, నేను వద్దురా కొడుకా.
అమ్మా అమ్మా ఎందుకు బాధపడుతున్నావమ్మా? ఎంత దూరం పోయినా అక్కడి వాళ్ళమే కానీ ఇక్కడేం పాడు పడ్డది? రాంగ ఏమి తెచ్చిన పోంగ ఏం కొంట పోతా? లక్షాధికారైన నిలవరం అన్నమే కాని మెరుగు బంగారం ఎవడు మింగడు మానవుడు అత్యాశతోని కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతాయి. మనం పీడాత చచ్చిపోయి నాడు కాచబెట్టిన నాడు కాసుగవ్వ కూడా మన ఎంబడి రావోదు. పందై 10 ఏళ్ళు బతికేది ఎందుకు, నందై 4 ఏళ్ళు బతికింది కిరియో అన్నారు. రేపు పెరిగి పెద్దోన్నై లంగే అయితనో దొంగే అయితనో అవ్వయ్యకు అన్నం పెడుతునో పెట్టనో మీ కళ్ళ ముందర నా సావు వేయిందంటే నాది అదే 10,000 అని పదేళ్ల పపతి పట్టిండు. మీ రెండు చేతులతోని తల్లిదండ్రులు మీరిద్దరు కలిసి నా ప్రాణం తీయండ్రమ్మా అని దండం పెట్టిన వాళ్ళు చూడుండ్రి అవ్వ కన్నది కడపాయ కట్టింది బట్టాయ కాళ్ళ మీద పడ్డమైలాయే. ఆ కొడుకు ప్రాణం తీయి తీయి అంటే మాటకు కట్టుబడి చూడుండ్రి ఎంతటి వారికి ఎంతటి గతి వచ్చింది.
ఇవాళ దినము కన్నూరి వారి ఇళ్ళల్లా కన్న కొడుకు రామకృష్ణ ప్రాణం పోయినట్టు ఆ కొడుకును కోశకాలం వచ్చనే అమ్మా.
కొడుకా
ఏ తల్లికి ధైర్యం వస్తుంది, ఏ తండ్రికి ధైర్యం వస్తుంది? కన్నోళ్ళు భూమి మీద బతుకున్నప్పుడు కడుపుల పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్లకు ఒడవని దుఃఖం ఉంటదే అమ్మా. ఆ కన్న కొడుకు రామకృష్ణ ప్రాణం పోయినట్టు కొడుక ఇవాళ నీ ప్రాణం పోతుందా అని కన్న తల్లిదండ్రులు కలకల కలకల కంట తాడ పెడతాంటే ఒక్కొక్క మాట పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే కొడుకా ఇవాళ అన్న మాట కొరకు కట్టుబాటు ఉన్నవా అని ఆ ఇద్దరు తల్లిదండ్రులు, తండ్రి ఏమో కాళ్ళు అగబట్టిండు, తల్లి కత్తి చేత బట్టి కొడుకను చూడకుండా భర్తలే.
అయ్యో
మహాదేవో మహారాజా, అరహర మహాదేవో మహారాజా, భార్య భర్తలు కళ్ళ చూసేనా కత్తి చేత వంటి కన్న కొడుకు కరకర గొంతు కరకర గొంతులు గొంతులు కోసేనా విల్ల విల్ల కొట్టుకొని ఆ కొడుకు
భార్య భర్తలు కళ్ళ చలోయ్ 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 ఈ అరగల గొంతు లోకులకు వచ్చేనా పిల్ల కొట్టుకొని కొడుకు
విడిచినాడు ప్రాణములు నారాయణ.
ఇక విసిరాడు ప్రాణములు నారాయణ.
ఆ కన్న కొడుకు పోషమ్మ కాడ పొల్లి పిల్లను మరి కోసినట్టు, మైసమ్మ కాడ బలి పిల్లను కోసినట్టు, పోషమ్మ కాడ కోసి పారేసిన కోడి పిల్ల సన్నము కొట్టుకుంటాండే ఆ కన్న కొడుకు కొయ్యంగా కోసిండ్రు గాని ఏ తల్లికి ధైర్యం వస్తుంది, ఏ తండ్రికి ధైర్యం వస్తుంది?
ఏ
కొడుకా కొడుకా శ్రీహాల రాజాని ఇక కొడుకు మీద పడ్డరు రా ఓ దేవుడా, నా కొడుక రార కన్న కొడుక శ్రీహాలుడా,
కొడుక మీద పడ్డరు రా ఓ దేవుడా, కొడుకరార కన్న కొడుక సిరియాలా,
నా కన్న కడుపు కంది పెట్టి నా కొడుకా
కన్న కొడుకు కండేటి నా కొడుకా,
ఇక నువ్వు వెళ్ళిపోతేవారా నా కొడుకా,
నువ్వు వెళ్ళి పోతువారా నా కొడుకా,
నా బాబగారి చేతులతో నా కొడుకు
బాబగారి చేతులతో నా కొడుకా,
నీ ప్రాణం వల్ల తీస్తివిరా నా కొడుక.
నీ ప్రాణములో తీరా నా కొడుకా.
మాట వంటి తల్లిదండ్రి ఏ కొడుకు కుండద్దాని వల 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 తేరిండ్రు వాళ్ళు. కొడుకును కోసి ఆ ఎడమ పక్క బందుకు వారేసి కుడి పక్క కైమ కైమ కొట్టి ఆగో కొడుకు మాంసాన్ని కూరండుకొని పట్టుకొచ్చి తినమని ముందర పెట్టింది శుక్రమాంబదేవి. అప్పుడు జంగమ రూపం లోపల ఉన్నాడు లోకాల శంకరుడు. మరి సైగ అయ్యంగానే ఆగో తిందామని అంటే మేము తిండి కొరకొచ్చినమా, మేము ఇవ్వాల వీళ్ళని అబద్ధం ఆడిచ్చి అవతల వడగొట్టాలని నత్తివి. ఎట్లా మరి కొడుకు అంటే ఒక కోడి పిల్లను కోసినట్టు కొడుకును కోసిండ్రు. వీళ్ళ సత్యం పాడువాడ, వీళ్ళ సత్యం ఏమి సత్యం అనుకున్నది పార్వతమ్మ. ఏదన్నా మాట మాటల మాట కలిపి వేట వేటలో వడగొట్టిందాన్ని కావాలా అని. ఆగో అమ్మ తప్పకుండా ఇవాళ మేము తింటాము గాని మరి ఆ ఏళ్ళ మాంసం ఉన్నది, కాళ్ళ మాంసం ఉన్నది, అంత మాంసం ఉన్నది కానీ తలకాయ సూపు లేదు.
ఆగో నీ కొడుకు తలకాయ నువ్వు ఇప్పుడే ఎగిరంగా ఎక్కడ దాచుకున్నావో ఆగో రోట్లేసి కైమ కైమ దంచి ఆగో సూపు వేసుకొని తలకాయ కూరండుకొని పట్టుకత్తే మా భర్తకు పెడితే రోగం పోతుంది అన్నది ఆ పార్వతమ్మ.
ప్రభువా తండ్రి
తలకాయ కూరేదో అని అంటే ఆ శుక్లమాంబ దేవన్నది, నా కొడుకును కొయ్యంగా కరకర కరకర గొంతులు కొయ్యంగా కళ్ళల్లకెళ్ళి ప్రాణం పోయింది. కొడుకు చూసినట్టు ఉన్నాడా అని వల్ల నా కొడుకు తలకాయ నన్ను చూసుకుంటానా అని టంకు పెట్టెలు పెట్టి తాళం పెట్టినా అని ఎంత చెప్పినా వింటలేరు. అప్పుడు భార్య భర్తలు ఏమన్నారయ్యా, నీ కొడుకును రొట్టేసి రోకలు పట్టి దంచంగా 21 దినము నాడు జోలపాట ఎట్లా వాడుతారో అట్లా పాట వాడుకుంటా రొట్టేసి దంచల్లనంగానే అన్నమాటకు కట్టుబాడి భార్య భర్తలు టంకు పెట్ట కాడికొచ్చి టంకు పెట్ట తాళం బల కొట్టి కొడుకు తలకాయ పట్టుకొని వచ్చి ఆగో రోట్టె తలకాయ పెట్టి ఆ రోలుకు అటువంటి ఒక్క రోకలికి మరి కంకణం కట్టి ఆ జోగాల వాడుకుంటా ఆగో కొడుకు తలకాయ ఎట్లా దంచుతున్నారు భార్య భర్తలు.
కంకణం
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడవకు కన్నా కొడుకా జోలాలి జో జో.
లవణ శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకు కన్న కొడక జోలాలి జో జో.
అయ్యో ఎలసిన కన్నులకు జోలాలి జో జో ఎండి లీలాలు కొడక జోలాలి జో జో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడక జోలాలి జో జో.
కొడుకా శ్రీహారుడా అయ్యో పాపకారి దేవుడు రా జోలాలి జో జో పాపికొండ పోయినాడా జోలాలి జో జో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడక జోలాలి జో జో.
ఆయమ్మా హచి
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడక జోలాలి జో జో.
అయ్యయ్యయ్యో
బాధపడుకుంటా కొడుకు తలకాయ దంచుకొని తలకాయ సూపు చేసుకొని ఆగో ఇద్దరు భార్య భర్తల వేడికి వచ్చింది శుక్లమాంబదేవి. తినురయ్యా తినుండ్రి.
తినుండ్రి పెద్దలాలా అని పెట్టేది పెట్టంగానే వామ్మో వామ్మో వీళ్ళ సత్యం మీద మన్ను అయ్యా, వీళ్ళ భక్తి మీద దుమ్ము అయ్యా, అవ ఎంత దూరం పోయినా తిను తినువా అని మాట వలుకుతున్నారా అని ఆగో అమ్మవారు పార్వతీదేవి కనుకనే గడగడ వనికి గావరపడుతున్నది. ఓ తల్లులారా,
ఇది నిజంగా మీ కొడుకు తలకాయనా?
ఇది నిజంగా మీ కొడుకు తలకాయ అనేది ఎట్లా నమ్ముతా నేను?
అయితే మరి ఏం చేయమంటున్నావు? ఏం చేయమంటావు అమ్మా?
ఇది రోట్లేసి దంచినామని.
అయితే మరి ఏ మాంసం పట్టుకొచ్చినావు? ఏ మాంసం పట్టుకొచ్చినావు?
అవు కుక్కదా నక్కదా బదట్ల వన్న కుక్కనే కోసుకొచ్చిన.
ఇవాళ మరి మనం ఉన్నోళ్ళము, మీరు కూడా తినాలి.
అవు అందరం తినాలి ఇది.
ఓ పిల్లగా, మరి కళాకారులకు రెండోసారి ఛాయ్ వచ్చింది.
అవు
ఇక ఛాయ్ అయినాక ఆయనతో రెండు ముక్కలు చెప్పుకున్నాము. కొద్దిసేపు రెస్ట్.
రాజుల
ఇయ్య ఎవ్వరేల మండీలమైతరా రామారాము
ఎవరేలమా నీలమైదరా రామ రామ.
వారు కూడా ఏలుతున్నారా
రామారాము.
అయ్యో వారు కూడా ఏలుతున్నరే రామ రామ.
అయ్యో శివకంచి పట్నవేరటి రామారామ.
శివగలిగి పట్టమేరది రామ రామ.
ఇయ్యా రాజులెవ్వరున్నారయ్యో రామారామ.
అయ్యా రాజుల వారున్నారమ్మా రామ రామ.
శివకంచిపురి పట్టణాన్ని పరిపాలించిన వారు రాజారాజు సిరిదొడ్డ మహారాజే. ఇయ్యా ఆ రాజు భార్య ఉన్నది రామరామ.
రాజు భార్య ఉన్నదే రామ రామ.
ఆ కన్న తల్లి శుక్లమాంబదేవి, కన్న కొడుకు భక్త సిరియాలుడు.
ఆ
ఆ కన్న కొడుకు భక్త శ్రీహారుడు, కన్న తల్లి శుక్లమాంబదేవి.
ఆ
రెండవ కోరిక లోపల చూడుండ్రి, కన్న కొడుకును కోసి శాఖ పాకం వేసి వాళ్ళకు పెడితే తింటలేపోతే వెళ్ళిపోతారంటున్నారు.
ఆ
అమ్మవారు చూడు శుక్లమాంబదేవి కన్న కొడుకును కోసింది, శాఖపాకం వేసింది. ఎప్పుడు మా పార్వతి పరమేశ్వరులకే నాడు పెట్టెను.
ఆ
అగో అప్పుడు పార్వతమ్మ ఏమన్నది, బిడ్డ అన్ని కూరలు కన్నా తలకాయ కూర రుచి ఉంటుందో అంటే
ఆ
కన్న కొడుకు తలకాయను రోడ్డు లోపల పెట్టింది. రోకలికి కంకణం కట్టి కన్న కొడుకు తలకాయను దంచింది ఆ తల్లి. ఆ కన్న కొడుకు మాంసాన్ని తలకాయ కూర పట్టుకొని వచ్చి భార్య భర్తలు కూర్చుండబెట్టి కన్న కొడుకు తలకాయ కూర వడ్డిస్తున్నది శుక్లమాంబదేవి. ఓ బిడ్డ, మాకు అడవంటి ఎప్పుడు అన్నం పెడుతున్నావు కానీ మా బంధుగోలు మీరు కూర్చుండు అన్నది. మరి కూర లోపల బిడ్డ మందే పెట్టినవో మాకే పెట్టినవో భార్య భర్తల ప్రాణం పోవనను చూడవచ్చు. అగో మీరు భార్య భర్తలు కూర్చుంటే అగో మేము అన్నం తింటానన్నారు. ఓ రామ రామ. అమ్మవారు శుక్లమాంబదేవి సిరిదొండ మహారాజు వాళ్ళు కూడా కూర్చున్నారు. నలుగురు కూర్చొని ఎప్పుడు తిందామన్న సమయం లోపల పార్వతమ్మ ఏమనుకున్నది, అబ్బబ్బబ్బా ఏమి సత్యం రా సిరిదొండ మహారాజా, ఏమి సత్యమే నా బిడ్డ శుక్లమాంబదేవి. కొడుకును కొయ్యమన్నొల్ల కోసిండ్రు, దోసకాయను కోసినట్టు కొడుకును కోసిండ్రు, తుదకు కొడుకు తలకాయను దంచమంటే రోట్లేసి దంచిండ్రు. నా బిడ్డ మీ సత్యమే గెలిచేటట్టున్నది, నేనే ఓడిపోయేటట్టున్నని భయపడుతున్నది ఆ పార్వతమ్మ. శుక్లమాంబదేవి కన్నీళ్లు తిత్తంది, నాదా బతుకు ఎందుకు నా.